మేము అమ్మవారి సే సదా సేవలో ఉంటాం.
అమ్మవారిని చూడటానికని మేము పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం కోళ్ళపర్రు నుంచి వచ్చామండి. శైలజమ్మ చూడాలి, అమ్మవారిని చూడాలని.
శైలు గారు, ఈ అంతా చూస్తుంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారు ఇక్కడే కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు మీకు దేవుడు అంటే ఇంత అభిమానం, ఇంత భక్తి?
నాకు చిన్నప్పటి నుంచి నాకు కనకదుర్గమ్మ అమ్మవారే కాపాడేది. నాకు చిన్నప్పటి నుంచి నాకు ఈ లైఫ్ కావాలి అని అన్నాను కాబట్టి నాకు ఈ లైఫ్ ఇచ్చింది అమ్మే. నాకు ఆ అమ్మవారి వాక్యం వల్లే నేను చాలా అమెరికా దాకా అమ్మ మన అమ్మ పేరు వెళ్ళిపోయింది.
ఓకే. ఆహా.
నేను వాక్ చెప్తాను.
మీ దగ్గరకు వస్తారా భక్తులు?
చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తారు.
ఒక శుక్రవారం నూట యాభై మంది వస్తారు.
అంటే వచ్చే భక్తులు కూడా ఏ సమస్యలతో మీ దగ్గరకు వస్తారు?
అంటే ఫ్యామిలీ సమస్య అవ్వచ్చు, లేదంటే కొనుక్కొని ఇంటి దోషాలు అవ్వచ్చు, ఇంట్లో సమస్యలు. ఎందుకంటే అందరూ కష్టపడతారు లక్ష్మీదేవి నిలబడతానికి. ఎందుకంటే నరగోల కన్నిదిష్టి ఎక్కువ అవునప్పుడు ఇంట్లో మనసు అంత ఉండదు. కారణం ఉండి దెబ్బలాడుకోరాళ్ళు, కారణం లేకుండా ఓ దానికోటి ఏమి అనుకుంటానికే ఉండదు, అక్కడ పెద్ద మ్యాటర్ ఏమి ఉండదు.
కారణం లేకుండా
చిన్న చిన్న విషయాలకి గొడవ పెట్టుకుంటారు. అలాంటి గొడవలన్నీ తప్పుకోవాలి, తొలగాలని అమ్మవారి దగ్గరికి వస్తారు. చాలా జరిగినాయి మన అమ్మవారి నిదర్శనం అంటే నాకు నేను మూడు గండాలు నాకే నా సొంతంగా అంటే పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్లో కూడా నేను ఇంత మొన్న రీసెంట్గా మేమందరం ఒక పది పదిహేను మంది కారులో వెళ్తుంటే డ్రైవర్కి నిద్ర వచ్చింది. నిద్ర వచ్చి కారు వెళతా వెళతా డివైడర్ ఎక్కిచ్చేసాడు. కానీ మాకు ఏం జరగలేదు, ఆ కారుకి ఏం జరగలేదు. ఇలా తీసి ఇలా పక్కన పెట్టినట్టు అవ్వింది మాకు.
ఆహా.
చాలా సత్యం అంటే మాకు చాలా నిదర్శనం అంటే నాకు. నేను చిన్నప్పటి నుంచి మాకు గురువు గారు ఉండేవారు, వెదురుపాక వెంకటదుర్గ విజయదుర్గ పీఠకమని. మేమందరం ఆ దేవి తల్లి భక్తులు అనమాట. అప్పటి నుంచి నాకు ఈ అమ్మవారు నాకు కాపాడినప్పుడు మా వాళ్ళు అనేవారు, ఏ దెయ్యం ముట్టుకుందో భూతం ముట్టుకుందో అనుకునేవారు నన్ను. అలాగా అంటే ఊర్లో కదా పెద్ద కేర్ చేసేవారు కాదు. ఈ హైదరాబాద్ వచ్చాక ఆ జగన్మాత దయ వల్ల అమ్మ రావాలి, అమ్మ బొట్టు పెట్టాలి, అమ్మ ఈ పని చెప్తే మాకు జరిగింది అన్న వాళ్ళు చాలామంది. కానీ నేనేం ఆశించను, భక్తుల వల్ల వచ్చిన భక్తుల వల్ల నేనేం ఆశించను. నా స్వయం కృషి అలాంటి ఏమి ఉండదు.
అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం అట్లా ఏం చేయరా?
నా స్వయం కృషి నాకు చాలు. అమ్మ నాకు కలవ చేసింది.
ఓకే.
ఒక గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి హైదరాబాద్ వచ్చాక అమ్మ బాగా డెవలప్మెంట్ అయ్యింది. సంవత్సరం సంవత్సరం శ్రీచక్రాలు అయ్యి వేసి పూజ చేయిస్తాను, కలిసి పూజ.
దానికి ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు నా సొంతంగానే ఖర్చు పెట్టుకుంటూ, ఎవరిని నేను సందాలు అడగను, ఎవరిని నేను సాయం చేయండి అన్ను.
హ్మ్. హ్మ్.
ఎవరు తోసిన కాడికి ఎవరైనా పెడితే దేవుడి కాడ వంద ఐదు వందలు వెయ్యి పెట్టినా నాకు నేను తీసుకోవాలనుకోను. ఆ పువ్వులకి అమ్మవారికి అలంకరణకి నేను ఖర్చు పెడతాను.
హ్మ్. హుహు.
అలాగే
సో, ఇప్పుడు లైఫ్ మీది చాలా హ్యాపీగా ఉందంటారు.
చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. రైట్ అండి శైలు గారు. చివరగా ఒకటి అంటే ఈ వీడియో దాదాపుగా ఆహ్, మా ప్రేక్షకులు చాలామంది చూస్తున్నారు. ఏ యావత్తు యూట్యూబ్ ప్రపంచం అంతా కూడా చూస్తది రేపు పొద్దున ఈ వీడియో. సో, వాళ్ళందరికీ మీ తరపు నుంచి మీరేం చెప్పదలుచుకుంటున్నారు మీ అమ్మవారి గురించి, మీ గురించి?
మా గురించి, మా అమ్మవారి గురించి భక్తులందరూ యూట్యూబ్ చూసి వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలి. వాళ్ళు ఏమి గోలు పెట్టుకున్నారో అది సక్సెస్ అవ్వాలి వాళ్ళకి. ఇంకోటి అందరూ బాగోవాలి, అందులో నేను బాగోవాలి. మా అమ్మవారు అందరినీ కాసి కాపాడుద్ది. కానీ సల్లని తల్లి అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటుంది. అదే నాకు ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడాలి అని చెప్తుంది. ఆ అమ్మ ఆశీస్సుల వల్ల అందరూ బాగోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. అందరూ చల్లగా ఉండాలి.
Thank thank you so much Shailu గారు.
Okay.
Thank you అండి. Thank you so much. Guys చూశారు కదా, మన శైలు గారు, మన transgender శైలు గారు, ఆమె యొక్క ఇంటర్వ్యూ అనమాట ఇది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తనని కలవాలి, తన ఇంటర్వ్యూ తీసుకోవాలని. సో ఈ నేను ఎందుకు తన ఇంటర్వ్యూ తీసుకోవాలని అన్న దాని గురించి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో మేడం గారు నాకు గత ఎయిట్ ఇయర్స్ నుంచి తెలుసు, ఎనిమిది సంవత్సరాల క్రితమే తెలుసు. ఆ పొద్దు ఒక మధ్యరాత్రి టైంలో నేను నా ఫ్రెండ్ ఇద్దరం వస్తా ఉన్నాము. యాక్చువల్లీ నా ఫ్రెండ్ డ్రింక్ చేస్తున్నాడు. సో నా దగ్గర పైసలు లేవు, తన దగ్గర పైసలు అయిపోయినాయి. సో తను అన్న విషయం ఏంటిదని అంటే, నాకు ఇంకా డబ్బులు కావాలి, నేను అన్న టైంలో ఎవరిస్తారు మనకి ఈ టైంలో డబ్బులు, మన దగ్గర లేవు, ఆకలి అవుతుంది బాగా అని నేను అన్నానంటే, సో సడన్గా ఈ శైలు గారు అక్కడ మాకు కలిశారు. కలిసేసరికి తను అడిగాడు అనమాట, నాకు డబ్బులు కావాలి శైలు గారు అని అంటే, వెంటనే ఆ స్కూటీ డిక్కీలో నుంచి తీసి డబ్బులు ఇచ్చేశారు. ఫస్ట్ టైం నేను అప్పుడు చూడటం అనమాట. అదేంది ఒక hijraలు ఎవరైనా కానీ మన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తారు కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వటం ఏంటి, నాకేం అర్థం కాలేదని అని అంటే, అప్పుడు తను డబ్బులు ఇచ్చుకుంటూ అన్న మాట ఏంటిదని అని అంటే, ఈ రేపు ఉంటామో లేదో మనకు తెలియదు, సో ఉన్నన్న ఉన్నన్న కొద్దిసేపు అయినా సంతోషంగా ఉండాలి, డబ్బులు శాశ్వతం కాదు, నీకు ఇది సరిపోకపోతే మళ్ళీ అడుగు, నేను నీకు ఎంత కావాలంటే అంత ఇస్తానని అన్నారు. సో ఆ రోజు నాకు వీళ్ళన్నా వీళ్ళ వీళ్ళు చేసే పని అన్నా కానీ నాకు చాలా గౌరవం. సో స్పెషల్గా శైలు గారి మీద ఆ పొద్దు అనుకున్నాను ఏదో ఒక రోజు ఖచ్చితంగా మేడం నేను నేను మాట్లాడాలి, కూర్చొని ఇంటర్వ్యూ చేయాలి అని అనుకున్నాను. ట్రాన్స్జెండర్ అని అంటే కొజ్జాలుగా పాయింట్ ఫైవ్లుగా పిలువబడి వాళ్ళని ఎన్నో అవహేళన చేస్తున్న సమాజం ఇది. సో వాళ్ళలో కూడా ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. సో అది మీరు గుర్తిస్తే గుర్తించి వాళ్ళకి మనలో వాళ్ళకి కూడా ఒక మంచి స్వేచ్ఛ జీవితాన్ని కలిగిస్తారని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. సో మీకు ఏదైనా సమస్యలు ఉంటే, మీకు అమ్మవారి మీద భక్తి ఉంటే, మీకు ఏదైనా సమస్యలు ఉంటే అవి మీకు తీరుతాయి అమ్మవారి దగ్గరికి వెళ్తే అని ఒక నమ్మకం మీకుంటే నమ్మకంతో ఇక్కడికి రండి. ఆ నమ్మకానికి తగ్గట్టుగా ఆ దేవుడు మీకు ఇవ్వాల్సిన ప్రతిఫలం ఖచ్చితంగా ఇస్తాడు. సో గాయస్, చూస్తున్నారు కదా, వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much, love you all. నమస్తే శైలు గారు.
ఓకే, నమస్తే. మా తమ్ముడు బెస్ట్ తమ్ముడు, నాకు తమ్ముడు అని కేకేసాను, మా తమ్ముళ్ళలాగా ఉన్నామని చెప్పాను. ఆ రోజు ఈ రోజు నాకు తమ్ముడే.
మరి నాకు ఒక చిన్నది, మీ దగ్గరికి ఎంతోమంది భక్తులు వస్తారు. సో అందులో నేను కూడా ఒక భక్తుడిని.
ఒక భక్తుడివి.
నేను కూడా గొప్పగా ఎదగాలని నాకేమన్నా పూజ చేయండి కదా.
నీకు భక్తి నీకు ఎప్పుడో చెప్పింది అమ్మవారు, నువ్వు ఫస్ట్ దేంట్లో అయినా చేయి పెడితే అది సక్సెస్ చేస్తావని అమ్మవారు చెప్పింది. నేను అప్పుడు పాత ఇంట్లో ఉండేదాన్ని, ఒక ఇంట్లో చిన్న మూడు రేకుల రూమ్లో ఉండేదాన్ని.
అవును.
అప్పుడు ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చినా కానీ నీకు బెస్ట్గానే ఉంది. అమ్మ ఆశీస్సు ఎప్పుడు ఉంటుందని నేను కోరుకుంటా. ఆ జగన్మాత దయ వల్ల మంచిగా అన్నీ సక్సెస్ నీకు చల్లగా ఉండాలమ్మా దేవి తల్లి జగన్మాత పరమేశ్వరి.
మమ్మల్ని కూడా.